అందరికీ నమస్కారం. Welcome to 77 media. సినిమాలలో హీరోలకైనా రాజకీయాలలో నాయకులకైనా అభిమానులు ఊరికే పుట్టుకురారు. సినిమా హీరో మంచి సినిమాలు తీసి ఆ సినిమాలు ప్రేక్షాదరణ పొందితే అభిమానులు పుట్టుకొస్తారు. అలాగే రాజకీయాలలో నాయకులు ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తూ వారి ఆదరాభిమానాలు పొందితేనే ఆ నాయకుడిని ప్రజలు అభిమానిస్తారు, ఆయనకు తోడుగా ఉంటారు. సినిమా హీరోలకైనా రాజకీయ నాయకులకైనా అభిమానులు అనేవారు అంత ఈజీగా పుట్టుకురారు. ఒక్కసారి అభిమానిస్తే నాయకుడైనా సరే హీరో అయినా సరే వారు మర్చిపోరు. అలా ఉంటుంది ప్రజాదరణ. ఆ అవకాశం ఇప్పుడు వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది. గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాస్ లీడర్గా పేరు పొందారు. ఆయన 2004లో ముఖ్యమంత్రి అయిన తర్వాత మంచి పథకాలు అమలు చేశాడు. అవేంటి? ఉపాధి పథకం కావచ్చు, 108, ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంటు, ఇలా ప్రజల్లో ఎప్పటికీ గుర్తుండిపోయే పథకాలు ఆయన అమలు చేశాడు కాబట్టి ఆయన్ను ప్రజలు గుండెల్లో పెట్టుకున్నారు. రాజశేఖర రెడ్డి గారు అర్ధాంతరంగా మృతి చెందినా ఆయన మరణాన్ని తట్టుకోలేక దాదాపు వందలాది మంది అభిమానులు చనిపోయారంటే అప్పట్లో దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారిని ప్రజలు ఎంతగా అభిమానించారో అర్థమవుతుంది. రాజశేఖర్ రెడ్డి గారు మాస్ లీడర్గా గుర్తింపు తెచ్చుకున్నారు. అదే పందాలో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా ప్రజల్లో మాస్ లీడర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. 2009లో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయ్యారు. ఆయన ప్రయాణం చేస్తూ అర్ధాంతరంగా హెలికాప్టర్ కూలిపోయి మృతి చెందడం జరిగింది. ఆ సమయంలో కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యమంత్రి పదవి ఇవ్వడానికి ఒప్పుకోలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వీడి అప్పట్లో సోనియా గాంధీని ఎదిరించి సొంతంగా పార్టీ పెట్టుకొని ఎవరైతే రాజశేఖర్ రెడ్డి మరణాన్ని తట్టుకోలేక చనిపోయారో వారి కోసం ఓదార్పు యాత్ర చేపట్టి వారందరినీ పరామర్శించారు. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి అండలేదు. ఆయన ధైర్యంగా సోనియా గాంధీని ఎదుర్కొన్నారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీని వీడాడు కాబట్టి ఆయన పైన అక్రమాస్తులు కేసులు పెట్టారు. 16 నెలలు జైలు జీవితం గడిపాడు. అయినా ఏమాత్రం జగన్మోహన్ రెడ్డి గారు అధైర్యపడకుండా ధైర్యంగా ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు చేసి 2014లో జరిగిన ఎన్నికల్లో పోటీ చేసి 67 స్థానాలు దక్కించుకొని ప్రతిపక్ష నేతగా రాజకీయాలు ప్రారంభించాడు. 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది, ముఖ్యమంత్రి అయ్యాడు. ఆ తర్వాత ఆయన కొన్ని పథకాలు చేపట్టాడు.
అవి ప్రజల్లోకి బాగా వెళ్ళాయి. ఆ పథకాలు ఏంటి? అమ్మఒడి కావచ్చు, 45 సంవత్సరాలు నిండిన మహిళలకు సంవత్సరానికి 18,500 రూపాయలు వేస్తూ వచ్చాడు. సచివాలయాలు నిర్మించాడు. ప్రతి 50 కుటుంబాలకు ఒక వాలంటీర్ని ఏర్పాటు చేసి వాలంటీర్ల ద్వారా ప్రభుత్వ పథకాలు ప్రజలకు చేరేలా ఆయన వాలంటీర్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మంచి పనులు చేశాడు కాబట్టి ఆయనకు ప్రజల్లో గుర్తింపు వచ్చింది. మాస్ లీడర్గా గుర్తింపు తెచ్చుకున్నాడు. అప్పట్లో సోనియా గాంధీని ఎదిరించి పార్టీ పెట్టాడంటే దమ్ము ధైర్యమున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు మెచ్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఏ అండా లేనప్పుడు కాంగ్రెస్ పార్టీతో పాటు అధినేత సోనియా గాంధీ గారిని ఎదిరించడం అన్నది చిన్న విషయం కాదు. కాంగ్రెస్ పార్టీ అనుకొని ఉంటే కనీసం జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలలో ఉండేవారు కాదు. జగన్ గారు కాంగ్రెస్ పార్టీని వీడిన తర్వాత ఆయన పైన అనేక మంది విమర్శలు చేశారు. మీడియా ఆయనకు సపోర్ట్ లేదు, తెలుగుదేశం పార్టీ సపోర్ట్ లేదు, చుట్టూ ఉన్నవారు చాలామంది ఆయనకు సపోర్ట్ చేయలేదు. అయినా భయపడకుండా రాజకీయాలు చేశాడు. అలా ధైర్యంగా రాజకీయ వ్యతిరేకులను ఎదుర్కొంటూ వైసీపీని అధికారంలోకి తీసుకొచ్చాడు కాబట్టే జగన్మోహన్ రెడ్డి గారిని మాస్ లీడర్గా చూస్తారు ఆయన అభిమానులు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా ఆయన్ను చూడ్డానికి అభిమానులు, కార్యకర్తలు, నాయకులు తండోపతండాలుగా తరలి వస్తున్నారంటే అంతమంది అభిమానాన్ని చూడగొనే అవకాశం దేవుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. అందుకే 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణాతి దారుణంగా ఓడిపోయి 11 సీట్లకే పరిమితమైన ఆయనకు 40% ఓటు శాతం వచ్చింది. ఇప్పటికీ ఆయన ఎక్కడ పర్యటించినా జనాలు మాత్రం భారీగా వస్తున్నారు. అనంతపురం జిల్లా రాప్తాడులో ఆదివారం రోజు జగన్మోహన్ రెడ్డి గారు పర్యటించారు. అక్కడికి ఆయన్ను చూడడానికి జనాలు భారీగా తరలి వచ్చారు. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయినా జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లో ఆదరణ తగ్గలేదు అనేది స్పష్టంగా అర్థమవుతుంది. అయితే జగన్ గారికి వస్తున్న ఆదరణ చూసి ఎల్లో మీడియా ఇష్టారాజ్యంగా విష ప్రచారం చేస్తుంది. జగన్ గారిని ఇంతగా ప్రజలు ఎందుకు అభిమానిస్తున్నారు, ఆయన ఎక్కడికి వెళ్ళినా ఎందుకు ఇంతలా జనం వస్తున్నారు అనేది ఎల్లో మీడియాకు అర్థం కావడం లేదు. వైసీపీ 11 సీట్లకే పరిమితమైంది కాబట్టి ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పతనమైపోతుంది, 2029 ఎన్నికల్లో పోటీ కూడా చేయలేదు అని ఎల్లో మీడియాతో పాటు కొన్ని రాజకీయ పార్టీలు భావించాయి. అయితే జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం ప్రజల్లో ఆదరణ తగ్గలేదు. అయితే ఇక్కడ ఎల్లో మీడియా తెలుసుకోవాల్సింది ఏంటంటే దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు బ్రతికున్నప్పటి నుంచి ఆ కుటుంబంపై ఈ ఎల్లో మీడియా విష ప్రచారం చేస్తూనే వస్తుంది. అయినా రాజశేఖర్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కాకుండా ఈ ఎల్లో మీడియా ఆపలేకపోయింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి కాకుండా ఈ ఎల్లో మీడియా ఆపలేకపోయింది. అంటే ఎల్లో మీడియాను నమ్మే స్థితిలో ప్రజలు లేరు. ఈ మీడియా రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబానికి ఎప్పుడూ వ్యతిరేకంగా వార్తలు రాస్తూనే ఉంటుందనేది ప్రజలకు అర్థమైంది. ఇక్కడ పచ్చ మీడియా ఎంత ప్రయత్నించినా జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరనేది గ్రహించాలి. ఆ పచ్చ మీడియా చేసే పని ఏంటి? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయంగా ఎదగకూడదు, ఆయన పార్టీ పతనం కావాలి, ఆయన ఎక్కడికి వెళ్ళినా జనాలు రాకూడదు, కార్యక్రమాలు ఫెయిల్ కావాలి అనే ఉద్దేశంలో ఎల్లో మీడియా ఉంది. కానీ ఈ ఎల్లో మీడియా చేస్తున్న ప్రచారం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో అభిమానం పెరుగుతుంది. ఈ ఎల్లో మీడియా చేస్తున్న విష ప్రచారం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ఎక్కువ మంది ప్రజలు అభిమానిస్తున్నారు. గతం గురించి మనం ఒకసారి తెలుసుకుంటే మన రాష్ట్రానికి చాలామంది ముఖ్యమంత్రులుగా చేశారు. అయితే ఏ ముఖ్యమంత్రి కొడుకు కూడా రాజకీయాల్లోకి రాలేదు, ముఖ్యమంత్రి కాలేదు. అయితే దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కుమారుడిగా జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాల్లోకి వచ్చారు, ముఖ్యమంత్రి కూడా అయ్యారు. అయితే ఎన్ని విష ప్రచారాలు చేసినా ఈ పచ్చ మీడియా మాత్రం ఆయన ముఖ్యమంత్రి కాకుండా ఆపలేకపోయింది. ఇక్కడే వారికి పూర్తిగా అర్థమైంది జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఏమీ చేయలేమని. కాకపోతే విష ప్రచారం చేస్తూ ఉంటే, వ్యతిరేక కథనాలు రాస్తూ ఉంటే కొంతవరకైనా ప్రజల్లో జగన్మోహన్ రెడ్డిపై వ్యతిరేకత వస్తుంది అనే భావనతో ఈ ఎల్లో మీడియా విష ప్రచారం చేస్తుంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఈ మీడియా ఏమీ చేయలేదు. ఈ మీడియా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వార్తలు రాయడం ఒక పనిగా పెట్టుకుందని ప్రజలకు అర్థమైంది. మీడియా పని మీడియా చేస్తే ప్రజలు కూడా నమ్ముతారు. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అధికార పార్టీ ఏం చేస్తుంది, ప్రతిపక్ష నాయకుడు ఏం చేస్తున్నాడు, తప్పు ఏ నాయకుడు చేస్తున్నాడు, ఇవి ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి అనే విధంగా మీడియా పనిచేస్తే ప్రజలు నమ్ముతారు. అలా కాకుండా మాకు నచ్చిన నాయకుడు, మేము కోరుకునే పార్టీ అధికారంలోకి రావాలి, ఆయనే ముఖ్యమంత్రిగా ఉండాలనే ఆలోచన పెట్టుకొని ఎంతసేపు జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా డిబేట్లు పెడుతూ వార్తలు రాస్తూ ఉంటే దాని వలన జగన్ గారికి వచ్చే నష్టం ఏమీ ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా కథనాలు రాస్తూ ఆ మీడియా సంతోషపడాల్సిందే తప్ప కడుపు మంట చల్లార్చుకోవాల్సిందే కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎలాంటి నష్టం చేయలేదు. హైదరాబాద్కు జగన్ వెళ్ళినప్పుడు అంతమంది జనాలు ఎందుకు వచ్చారు, పోలీసులు ఏం చేస్తున్నారు, ప్రభుత్వం ఏం చేస్తుంది, కోర్టు ఎలా ఒప్పుకుంది, ఇలా రకరకాలుగా ప్రచారం చేశారు. అయినా కానీ జనాలు జగన్మోహన్ రెడ్డి గారిని చూడ్డానికి రావడం మానేశారా? ఆయన ఆదివారం రాప్తాడులో పర్యటించారు. అక్కడికి జనాలు తండోపతండాలుగా తరలి వచ్చారు. మరి ఇక ఎల్లో మీడియా జగన్మోహన్ రెడ్డి గారిని ఏం చేయగలిగింది? ఆయన స్వాతంత్రం తేలేదు, ప్రజలు మెప్పు పొందే పని చేయలేదు, యుద్ధాలు చేయలేదు. అయినా ఆయన్ను అభిమానిస్తున్నారంటే ప్రజల్లో ఆయన ఒక మాస్ లీడర్గా పేరు తెచ్చుకున్నాడు కాబట్టే ఆయన్ను ప్రజలు అభిమానిస్తున్నారు. ఒక నాయకునికి అభిమానులు ఉండడం అంటే అంత చిన్న విషయం కాదు. ఎవరిని పడితే వారిని ప్రజలు అభిమానించరు. వారికి నచ్చిన వారిని అభిమానిస్తే వారిపైన మళ్ళీ అభిమానం అనేది తగ్గదు. అలా ఉంటుంది ప్రజా అభిమానం. కాబట్టి ప్రజలు ఎప్పుడు ఎవరిని అభిమానిస్తారో వారికే తెలియదు. అభిమానాన్ని ఒక్కసారి చూడగుంటే మళ్ళీ అది ఎప్పటికీ పోదు. ఈ వీడియోలో నేను చెప్పేది ఏంటంటే, ఇటీవల హైదరాబాద్కు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఆయన చూడ్డానికి జనాలు భారీగా వచ్చారు. ఆ జనాలు రావడాన్ని ఎల్లో మీడియా తప్పుపడుతూ రకరకాలుగా విష ప్రచారాలు చేస్తుంది. ఈ పచ్చ మీడియా జగన్మోహన్ రెడ్డి గారిపై ఎంత విషం కక్కినా జగన్ గారిని ఏమీ చేయలేరు అనేది నేను చెప్పేది. జగన్మోహన్ రెడ్డి దటీజ్ మాస్ లీడర్. ఈ పచ్చ మీడియా ఆయన్ను అడ్డుకోవడం అసాధ్యం. జగన్మోహన్ రెడ్డి గారిని అంతమంది అభిమానిస్తున్నారంటే అది దేవుడు ఆయనకిచ్చిన వరంగా భావించవచ్చు.